Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ముక్తి, జీవన్ముక్తి గురించి మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. మరి ఈ రోజు ఎలాంటి విశేషాలు మనకు తెలియచేయబోతున్నారు బ్రహ్మకుమారి లావణ్య గారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, ముక్తిని జీవన్ముక్తిని ఎలా పొందాలి అనే విషయాన్ని గత ఎపిసోడ్లో మాకు వివరించారు. మరి ఆ తర్వాత భగవంతుణ్ణి సచ్చిత్ ఆనంద స్వరూపం అని అంటాం కదా, అంటే ఏంటండి? ఆ రూపంని మనం ఎలా వర్ణించవచ్చు?
ఓం శాంతి, నమస్తే. సచ్చిత్ ఆనంద స్వరూపం అనేటువంటిది చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. ఇది చాలా కామన్గా వినేటువంటి విషయం. కానీ మొత్తం ఆధ్యాత్మికత యొక్క సారం అంతా కూడా ఈ సత్ చిత్ ఆనంద స్వరూపం అనేటువంటి ఈ మూడు పదాలలో ఇమిడి ఉంది. సత్ అంటే సత్యత, చిత్ అంటే చైతన్యము, ఆనంద్ అంటే ఆనంద స్థితి. సత్యత పరమాత్ముడికి ఆత్మకి నిదర్శనమైతే, చైతన్యం అనేటువంటిది జీవ కళకు, అంటే ఆత్మ పరమాత్మ రెండూ కూడా జడమైనటువంటి నిర్జీవమైనటువంటి శక్తులు కాదు, ఎంతో చైతన్యం కలిగినటువంటి శక్తులు. ఈ రెండు శక్తులే ఈ మొత్తం అనంతకోటి ఈ బ్రహ్మాండాన్ని, ఈ మొత్తం సృష్టిని నడిపిస్తుంది. కాబట్టి వాటి చైతన్యత గురించి చెప్తుంది రెండవ పదం. మూడవది ఆనందం, అంటే ఈ రెండూ కూడా ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉంటాయి అనేసి. కాబట్టి సచ్చిత్ ఆనందము అనేటువంటిది ఆధ్యాత్మికత యొక్క కంప్లీట్ సారమని మనం చెప్పుకోవచ్చు. అలాగే సత్యము, చైతన్యము, ఆనందమైనటువంటి పరమాత్మ రూపానికి, ఆత్మ రూపానికి నిదర్శనం.
లావణ్య గారు, సచ్చిత్ ఆనంద స్వరూపం అంటే మూడు విధాలుగా ఉంటుందని తెలియజేశారు. వాటిల్లో మొదటిది సత్యం. సత్యం అంటే ఏంటి?
ఆధ్యాత్మికత యొక్క అన్వేషణ మొదలయ్యేదే ఈ పదంతో, what is the truth. గొప్ప గొప్ప మహానుభావులు ఎవరైతే మన భారతావనిలో జన్మ తీసుకున్నారో, ఈవెన్ పాశ్చాత్య దేశాల్లో కూడా ఉన్నటువంటి గొప్ప గొప్ప ఆధ్యాత్మికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యాక్చువల్గా భగవంతుణ్ణి ఏమీ వెతకలేదు, సత్యతను వెతికారు వాళ్ళు. What is the truth of life, what is the truth of this universe, సత్యాన్వేషణ. అలాగే బాపూజీ, మన ప్రియమైనటువంటి మహాత్మా గాంధీ గారు కూడా తన ఆటోబయోగ్రఫీకి పెట్టుకున్న పేరేంటి? సత్య శోధన, my experiments with truth. So సత్యత అనేటువంటిది ఒక బలమైనటువంటి శక్తి. సత్యతలో ఎంత శక్తి ఉంటుందంటే దాన్ని మనం అణిచాలని ప్రయత్నించినా, దాచిపెట్టాలని ప్రయత్నించినా, తిరగా మరగా చేయాలని ప్రయత్నించినా అది ఏదో ఒక రోజు ప్రకటితమైపోతుంది. దాని యొక్క పవర్ అంత ఎక్కువ. సో సత్యత అని మనం దేన్నంటామంటే ఏదైతే ఎప్పటికీ మార్పు చెందదు, సంథింగ్ that never changes.
కాబట్టి ఇందులో రెండు రకాల సత్యాలు ఉంటాయి. ఒకటి ఇటర్నల్ ట్రూత్, అంటే అనాదిగా ఉన్నటువంటి సత్యత, అది ఒక్క భగవంతుడు మాత్రం.
ఉమ్.
ఎందుకంటే భగవంతుడు ఒక్కడిలోనే ఏ విధమైనటువంటి పరివర్తన జరగంది ఒక్క భగవంతుడే. అందుకే భగవంతుడిని గాడ్ is truth అని చెప్తారు, సత్యమే భగవంతుడు అని చెప్తారు.
ఉమ్.
సో ఇటర్నల్ ట్రూత్, అనాది సత్యం అంటే ఏంటి అని మనం కానీ వెతికినట్లయితే ఫైనల్గా we reach to God, భగవంతుడికి వెళ్తాం. ఇది కాకుండా కూడా అనేక సత్యాలు ఉన్నాయి. ఒకటి పగలు రాత్రి అనేటువంటిది సత్యం. మనం ఎంత ఆపాలనుకున్నా పగలను ఆపలేం, రాత్రిని ఆపలేం.
అవును.
కానీ వీటిని అనాది సత్యాలు అని ఎందుకు అనమంటే వాటిలో రూపాంతరం ఉంది.
ఉమ్.
బట్ వాటినైతే మనం ఆపలేం, పగలను ఆపలేము, రాత్రిని ఆపలేము. సో ఇలాగ ప్రకృతిలో వచ్చేటువంటి కాలాలు ఉన్నాయి. కాల కాలాలు వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి. ఇదే విధంగా మన యొక్క జనన మరణం అనేటువంటివి ఉన్నాయి. ఇవి కూడా పరమ సత్యాలే. మళ్ళీ జననం మరణం అనేటువంటిది రూపాంతరం చెందుతాయి. బట్ జననాన్ని ఎవరు తప్పించుకోలేరు, మరణాన్ని ఎవరు తప్పించుకోలేరు.
అవును.
Even not only human beings, ఏ జీవరాశి తప్పించుకోలేదు. చెట్లు, మొక్కలు, జంతువులు, జంతువుల్లో కూడా చిన్న చిన్న జంతువులు కూడా తప్పించుకోలేవు, చిన్న చిన్న మొక్కలు కూడా తప్పించుకోలేవు. రైట్? సాగర భూగర్భంలో కోరల్స్ అని దొరుకుతాయి కొన్ని ప్లాంట్స్, అవి like bed of the sea దగ్గర ఉంటాయి, వాటిల్లోనూ బర్త్ అండ్ డెత్ ఉంటుంది, అది మనకు కనిపించదు.
ఉమ్.
రైట్? సో ఎవ్రీథింగ్. అదే కాదు, జడమైన వస్తువులకు కూడా జననం మరణం ఉంది. కొన్నప్పుడు ఫ్యాక్టరీలో తయారైనప్పుడు అది ఎలా ఉంటుంది? ఇప్పుడు కొత్త డ్రెస్ కొనండి షాప్లో, దానికి ఒక మంచి స్మెల్ ఉంటుంది. మనం ఇంటికి తెచ్చి కొన్నాళ్ళు వాడిన తర్వాత అది మసిగుడ్డ అయిపోద్ది, మసిగుడ్డ నుంచి అది డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది. సో బర్త్ అండ్ డెత్ అనేటువంటివి కూడా truth. They they may not be eternal because వాటిలో రూపాంతరం చెందుతుంది. బట్ ఈ జననాన్ని మరణాన్ని ఎవరం కూడా మనం తప్పించుకోం.
ఉమ్.
ఇవి the next category of truth అని మనం చెప్పుకోవచ్చు. These are nature's truths, అంటే ప్రకృతి ధర్మాలు.
ఉమ్.
వీటినే ప్రకృతి ధర్మాలు అని అంటారు. సో ప్రకృతి ధర్మాలు కూడా సత్యమే, ఎందుకంటే ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా ఎవరు కూడా వెళ్ళలేరు. జననాన్ని తప్పించుకోలేరు, మరణాన్ని తప్పించుకోలేరు, పగలని తప్పించుకోలేం, రాత్రిని తప్పించుకోలేం, శీతాకాలం, ఎండాకాలం, వర్షాకాలం ఎవరూ కూడా మనం తప్పించుకోలేం. So these are nature's truths.
um.
ఇవి కాకుండా జీవన సత్యాలను కొన్ని ఉంటాయి, జీవిత సత్యాలను ఉంటాయి. జీవిత సత్యాలు ఏంటి? మనం ఎవరికి జన్మ తీసుకున్నాం, మనం ఏ ఊర్లో జన్మ తీసుకున్నాం, మన యొక్క జెండర్, మనం స్త్రీయా పురుషుడా, లేదంటే మన యొక్క ఏ ధర్మంలో జన్మ తీసుకున్నాం, ఏ కులంలో జన్మ తీసుకున్నాం, ఇవి మన జీవన సత్యాలు.
ఉమ్.
బట్ వీటిని మనము అనాది సత్యాలు అని మనం అనలేం, ఎందుకంటే వీటిలో ఎంతో రూపాంతరం చెందేటువంటి అవకాశం చాలా ఉంటుంది. But that is our original truth. దాన్ని మనం తర్వాత మార్చుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది ధర్మ పరివర్తన చెందుతారు, బట్ మీ ఒరిజినల్ది ఏది అంటే ఆ ఫస్ట్ ధర్మమే ఉంటుంది మనకి. అలాగే కొంతమంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు చేసుకుని కాస్ట్ మారుతారు, బట్ నీ ఒరిజినల్ది ఏంటి అంటే అదే ఉంటుంది. ఇప్పుడు కొంతమంది లింగ పరివర్తన కూడా చేస్తున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళ కింద, మగవాళ్ళు ఆడవాళ్ళ కింద. But what are you originally అంటే maybe they were born as a male or born as a female. ఆడవాళ్ళుగానా పుట్టుండొచ్చు, మగవాళ్ళుగానా పుట్టుండొచ్చు. సో ఇలాగ కొన్ని జీవన సత్యాలు అనేటువంటివి ఉంటాయి, రైట్? సో ఇలాగ సత్యత అనేటువంటిది పరమాత్ముడు అనాది సత్యమైతే, నేచర్స్ ట్రూత్స్ కొన్ని ఉన్నాయి, అంటే ప్రకృతి ధర్మంగా వచ్చేటువంటి సత్యాలు కొన్ని ఉంటే, కొన్ని జీవన సత్యాలు అనేటువంటివి ఉంటాయి. ఆధ్యాత్మిక మార్గంలో మనం కింద నుంచి పైకి వెళ్తాం. ఫస్ట్ మన జీవిత సత్యాన్ని మనం అర్థం చేసుకుంటాం. ఎందుకు మనం జీవిత సత్యాన్ని అర్థం చేసుకోవాలంటే, ఒక విధంగా మనందరం ఒక మాయాలోకంలో బతికిస్తున్నాం. అందుకే అంటారు కదా, అంతా మాయా అని అంటారు. అంతా మాయ ఎలా అవుతుంది? మనం మనం ఒకరికొకరు కనిపించుకుంటున్న మాయ అంటే ఎవ్రీథింగ్ is changeable, ప్రతిదీ పరివర్తనశీలి. పరివర్తన అయ్యేదాన్నే మాయా అని అంటారు. అందుకే వయసు అనేటువంటిది చాలా పెద్ద మాయ. ప్రతి క్షణం ప్రతి క్షణం మనం మృత్యుకు దగ్గర అవుతూనే ఉన్నాం. జననం పొందిన దగ్గర నుంచి మనం యాక్చువల్గా చెప్పాలి అనుకుంటే ఒక పెసిమిస్టిక్ థింకింగ్ ఏంటి, ఎవ్రీ సెకండ్ మనం మృత్యువుకే దగ్గర అవుతూ ఉన్నాం. లేదు, ఎవరు రివర్స్ అవ్వట్లేదు కదా, అందరూ ఫార్వర్డే అవుతున్నారు.
అవును.
అందుకే వయసు అనేటువంటిది చాలా పెద్ద అసత్యం, సౌందర్యం అనేటువంటిది చాలా పెద్ద అసత్యం. భలే ఇవాళ మనం చాలా సౌందర్యవంతులుగా ఉండుండొచ్చు. రీసెంట్గా ఒక చాలా మాజీ విశ్వసుందరి అనమాట, ఆమె ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆమె ఒకప్పుడు యాభైలోనో అరవైలోనో ఎప్పుడో ఆమె పెద్ద విశ్వసుందరి, చాలా ఎన్నో యాడ్స్, ఎన్నో కంపెనీలకు ఆమె మోడల్ కింద పనిచేశారు. ఇప్పుడు ఆమె వృద్ధ వృద్ధురాలు అయిపోయారు. సో ఆమెని ఒక ఒక ఇంటర్వ్యూ చేశారనమాట. మీ అందం అనేటువంటిది జగద్విఖ్యాతమైనటువంటిది, ఈ అందం వల్ల మీరు చాలా పేరును కూడా గడించారు, చాలా ఆస్తి సంపాదించారు, సో అందం మీద మీ అభిప్రాయం ఏంటి అని. ఇప్పుడు ఆమె చాలా మంచి సమాధానం చెప్పారు. ఎందుకు ఆమె గురించి చెప్పాలి అనుకుంటున్నానంటే, ఆమె ఒక ప్రపంచ సుందరి, so she like an epitome of beauty. ఆమె ఒకటే అన్నారు, అందం అనేటువంటిది చాలా మంచిదే, అందమే ఆనందం అని కూడా అంటారు, అందాన్ని మనం అందరం ఆస్వాదిస్తాం. కానీ నేను ఎప్పుడూ కూడా నా మనసులో ఏం పెట్టుకునేదాన్ని అంటే, ఇది మరుక్షణమే మాయమైపోవచ్చు, కాబట్టి నేను దానివల్ల చాలా లాభం పొందాను, అన్నీ పొందినా నేను నా ఉనికిని మాత్రం నేను ఎప్పుడూ కాపాడుకున్నాను అని ఆవిడ చాలా సుందరమైన సమాధానం ఇచ్చారు. ఇది నేటి యువతకు చాలా ముఖ్యమైనటువంటి సందేశం. ఎందుకు మనం సత్యత వైపుకు మనం వెళ్ళాలి అంటే, మన జీవితం చాలా మటుకు ఒక రకమైన అసత్య మాయా మాయా లోకంలో మనం బతికేస్తూ ఉన్నాం.
ఏవైతే చాలా చాలా మాయో వాటిని మనం జీవిత సత్యాలు అనుకుని మనం జీవిస్తూ ఉన్నాం. డబ్బు అవ్వచ్చు, పదవి అవ్వచ్చు, పరపతి అవ్వచ్చు, ధర్మం అవ్వచ్చు, లేదంటే ఏమనుకుంటారు మన చదువు అవ్వచ్చు, మన మేధస్సు అవ్వచ్చు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి my life is very stable అనుకుంటున్నాం. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇవన్నీ ఎప్పటికన్నా షేక్ అయ్యేటటువంటివి. ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే మొన్న న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చదవడం జరిగింది. ఈ సంవత్సరంలో రికార్డు నంబర్ విదేశాల్లో స్థిరపడ భారతీయులు మళ్ళీ స్వదేశమైన భారతదేశానికి వచ్చేసారు. రికార్డు నంబర్లో అక్కడ కంప్లీట్గా స్థిరపడి ఇళ్ళు కొనేసుకుని పిల్లలు కూడా అక్కడే చదువుకుంటున్నటువంటి వాళ్ళు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు బట్టి ఇంకా మేము భారతదేశానికే రాము అనుకున్నటువంటి ఎందరో విదేశాల్లో స్థిరపడ్డ భారతీయులు భారతదేశానికి వచ్చేస్తున్నారు. అండ్ వచ్చే సంవత్సరం నుంచి ఈ ఈ సంఖ్య ఇంకా పెరిగేదే ఉంది అని చెప్తున్నారు. అంటే ఏంటి, వాళ్ళ సత్యత వైపుకి వాళ్ళు మళ్ళీ వచ్చేస్తున్నారు. అందుకనే శ్రీమద్ భగవద్గీతలో చాలా చెప్తారు, ఎంత హీనద హీనమైందన్నా స్వధర్మమే మేలు, చాలా బాగున్న పరధర్మం కన్నా హీనమైన స్వధర్మమే మేలు అని చెప్పడం జరిగింది.
మేలు.
So what is the truth of my life, ఇది ప్రతి ఒక్కళ్ళు అండర్స్టాండ్ చేసుకోవాలి. అంతే తప్ప వేరే వాళ్ళతో పోల్చుకుని ఇతరులను చూసి లేనిపోని ఊహ మాయాలోకంలో కానీ మనం బతికినట్లయితే ఏదో ఒక రోజు మనం కింద పడి మళ్ళీ మన సత్యత వైపుకి మనం వచ్చేస్తాం. అందుకే ఆధ్యాత్మికత అనేటువంటిదే సత్యాన్వేషణ. ముందు స్వయం యొక్క సత్యం తెలుసుకోవాలి. నా యొక్క సత్యం ఏంటి, నా యొక్క సత్యం తెలుసుకోవడం అంటే అసలు నేను ఎవరిని, నేను ఏం చేస్తున్నాను లైఫ్లో, నిజంగా నేను ఏం సాధించాలనుకుంటున్నాను. కేవలం డబ్బు సంపాదించి పిల్లల్ని కనీసం వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తే అయిపోయిందా నా జీవితం? నా జీవితం ఇంతకన్నా ఇంకేమన్నా ఉందా? What is my purpose of life? ఒకసారి రామకృష్ణుల వారిని అడిగారు అనమాట, అందరికన్నా సఫలమైన జీవితం ఎవరిది అని అడిగారు. Who is the most successful human being మీ ఉద్దేశంలో అంటే, రామకృష్ణ వారు చెప్పారు, ఎవరికైతే మరణశయ్యపై ఇంత చిన్న పిసర రిగ్రెట్ కూడా ఉండదో లైఫ్ మీద, వాడు అందరికన్నా సక్సెస్ఫుల్ హ్యూమన్. ఎవరికైతే మరణశయ్యమై ఇంక నేను చనిపోతానన్న టైంలో ఇంత చిన్న పశ్చాత్తాపం కూడా ఉండదో వాళ్ళ జీవితం పట్ల, వాళ్ళ జీవితం చాలా సఫలమైనటువంటి జీవితం. సో ఎప్పుడైతే మన జీవిత సత్యాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తామో అప్పుడు మన చుట్టుపక్కల ఉన్నవని వదిలేమని కాదు, అవి టెంపరరీ అని మనకు అర్థం అవుతుంది. ఇందాక ఆమె ఎలాగైతే చెప్పారో, ఈ అందం నాకు ఒక క్షణంలో పోతుందని నేను ఎప్పుడూ అనుకున్నాను, కాబట్టి నేను దానికి అటాచ్ కాలేదు. అలాగే చాలామంది ధనికులు కూడా ఉంటారు, మా ఆశ్రమానికి చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళు ఎంతో సింపుల్గా ఉంటారు, వాళ్ళంతా ఒకటే అంటారు, ఇదంతా భగవంతుడు మాకు ఇచ్చారు, సో మేము ఆయన సేవలోనే దీన్ని మేము వినియోగిస్తున్నాం. సో సచ్చిత్ ఆనంద స్వరూపంలో సత్యమైనటువంటిది పరమాత్ముడి నుంచి వస్తే, కింద వరకు వస్తే మన జీవన సత్యాలు అనేటువంటివి తెలుస్తాయి. సో అట్లీస్ట్ మనం కింద నుంచి అయినా పైకి వెళ్ళాలన్నమాట.
సచ్చిత్ ఆనంద స్వరూపంలో సత్యం గురించి తెలుసుకుందాం. చైతన్యం గురించి కూడా వివరించండి లావణ్య గారు.
చైతన్యము అంటే మనలో ఉన్నటువంటి ఆత్మ పరమాత్మలో ఉన్నటువంటి జీవ కళ.
అదే చైతన్యము. ఆ చైతన్యం అనేటువంటిదే లేకపోతే కదలిక అనేటువంటిదే ఉండదు, అసలు మూవ్మెంట్ అనేటువంటిదే ఉండదు. దాన్నే అంటారు ఎనర్జీ అని అంటారు.
ఉమ్.
సైన్స్లో దాన్నే ఎనర్జీ కింద చెప్పడం జరిగింది. ఈ చైతన్యాన్ని ఎవరు సృష్టించను లేదు, ఎవరు అంతము కూడా దీన్ని చేయలేరు.
ఉమ్.
ఇది కేవలం రూపాంతరం చెందుతూ ఉంటుంది. ఆత్మ ఈ జన్మలో స్త్రీ దేహం అవ్వచ్చు, వచ్చే జన్మలో పురుష దేహంలోకి వెళ్ళొచ్చు, ఈ జన్మలో భారతదేశంలో ఉండొచ్చు, వచ్చే జన్మలో అమెరికాలో ఉండొచ్చు, ఈ జన్మలో పెద్ద డాక్టర్ అయి ఉండొచ్చు, వచ్చే జన్మలో ఇంజనీర్ అవ్వచ్చు. So it keeps changing its forms. దాని యొక్క రూపాంతరం జరుగుతుంది తప్ప ఆత్మ మాత్రం అజర్ అమర్ అవినాశి. ఆ చైతన్యానికి మాత్రం ఎప్పుడు చావు అనేటువంటిది ఉండదు.
ఉమ్.
కానీ ఆ చైతన్యానికి చావు అనేటువంటిది ఉండదు. కానీ ఆత్మ చేసుకున్నటువంటి కర్మల ఫలితం అనుసారంగా దాని విధి విధానంలో దానికి మార్పు ఉంటుంది కదా.
ఉమ్.
ఆ విధి విధానంలో దానికి మార్పు అనేటువంటిది వస్తుంది. దానికి ఎలాంటి జన్మ జరు దొరుకుతుంది, ఎలాంటి కుటుంబంలో జన్మ తీసుకుంటారు, ఎలాంటి దేహం దొరుకుతుంది. ఇప్పుడు చూస్తూ ఉంటే పెద్దవాళ్ళకి ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో చిన్నపిల్లలకి కూడా అన్ని హాస్పిటల్స్ ఉన్నాయి.
ఉమ్.
ఒకప్పుడు పెద్ద హాస్పిటల్లో చిన్న మోల్లో ఉండేది పిల్ల చిన్నపిల్లల హాస్పిటల్, చిన్నపిల్లల ఓపీ అని ఉండేది.
అవును.
కానీ ఇప్పుడు పీడియాట్రిక్ హాస్పిటల్స్ ఉన్నాయి. జస్ట్ పిల్లల కోసం హాస్పిటల్స్ ఉన్నాయి.
ఉమ్.
పిల్లల దీంట్లో కూడా స్పెషలైజేషన్స్ వచ్చేసినాయి, పీడియాట్రిక్స్లో కూడా స్పెషలైజేషన్స్ వచ్చేసినాయి. ఒకప్పుడు పీడియాట్రిక్సే స్పెషలైజేషన్గా ఉంటే ఇప్పుడు అందులో సూపర్ స్పెషలైజేషన్స్ వచ్చేసినాయి.
ఉమ్.
అంటే ఏంటి, జన్మలు తీసుకుంటున్న ఆత్మలకు అన్నీ ఎలాంటి దేహాలు లభిస్తున్నాయి? పుట్టిన దగ్గర నుంచి వాళ్ళకి మందులు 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 వేసి బతికిస్తున్నారు.
అవును.
పాపం కొంతమంది పిల్లలు ఏడో నెలలో పుట్టేస్తారు, వాళ్ళకి అప్పటి నుంచి మందులు ప్రారంభం. వాళ్ళకి సంవత్సరం రెండు సంవత్సరాలు వచ్చే వరకు వాళ్ళకి ఇమ్యూనో బూస్టర్స్ ఇస్తూనే ఉండాలి వాళ్ళకి. కాబట్టి ఎంత బాధను అనుభవిస్తుంది పాపం ఆ చిన్న దేహం. వాళ్ళతో పాటు తల్లిదండ్రులు ఎంత బాధను అనుభవిస్తారు ప్రతి క్షణం.
అవును.
ఎవరన్నా వాళ్ళ పక్కన తుమ్మినా భయమే, వాళ్ళ పక్కన ఎవరైనా దగ్గినా భయమే, ఎందుకంటే వీళ్ళ ఇమ్యూనిటీ చాలా పూర్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో కొన్నాళ్ళ వరకు ఎంత సోషల్ లైఫ్ లేకుండా, సోషల్ యాక్టివిటీస్ లేకుండా అలా ఇంట్లోనే పెంచుతారు. కానీ చిన్నపిల్లలు అంటే చక్కగా ఫ్రీగా బయటికి వెళ్ళి హాయిగా ఉత్సాహంగా ఆనందంగా ఆడాలి. కానీ ఆ బాల్యం అనేటువంటిది వాళ్ళ దగ్గర నుంచి పోతుంది.
అవును.
సో ఆత్మ చేసుకున్నటువంటి అనేక జన్మల కర్మల ఫలితంగా దాని యొక్క విధి విధానంలో మార్పు ఉంటుంది. కానీ చైతన్యమైనటువంటి శక్తి ఈ ప్రపంచంలో ఆత్మ పరమాత్మ.
ఉమ్.
కాబట్టి అలాగే మొక్కల్లో కూడా చైతన్యం ఉంటుంది, లేకపోతే ఎలా పెరుగుతున్నాయి?
అవును.
పెరగదు.
ఉమ్.
జంతువుల్లో చైతన్యం ఉంటుంది. సో దేంట్లో అయితే జీవం ఉందో దాంట్లో చైతన్యం అనేటువంటిది ఉంది. కాబట్టి చైతన్యం అనేటువంటిది కూడా పెద్ద ఆధ్యాత్మిక ఒక ఒక concept to understand it, consciousness, what is there. కానీ అలాగని జంతువుల్లో ఉండే చైతన్యం వేరు, మనిషిలో ఉండేటువంటి చైతన్యం. ఎందుకంటే మనిషిలో ఉండే చైతన్యంలో వివేకం అని ఒకటి ఉంటుంది, అది జంతువుల్లో మొక్కల్లో ఉండదు.
ఉమ్.
రైట్? జంతువుల్లో, మొక్కల్లో అది ఉండదు. మొక్కల్లో ఇంకా తక్కువ ఉంటుంది, జంతువుల్లో కొంచెం బెటర్, మనుషుల్లో అన్నిటికన్నా హైగా ఉంటుంది ఇంటలెక్చువల్ పవర్. సో చైతన్యము అంటే జీవితాన్ని నడుపుతున్నటువంటి శక్తి, ఆ పరమశక్తి. పరమాత్ముడు కూడా చైతన్యమైనటువంటి వాడు. అందుకని ఆయన భూమిపై అవతరించి మనకి సద్జ్ఞానాన్ని తెలియజేస్తారు. ఒక వృద్ధ మానవ తనువులోకి అవతరించి నువ్వు ఆత్మవి, నువ్వు ఈ దేహానివి కాదు, నీ ఇల్లు పరంధామము, నువ్వు అక్కడికి వెళ్ళిపోవాలనేటువంటి పరమ సత్య జ్ఞానాన్ని చైతన్యుడైనటువంటి పరమాత్ముడు మనకి అవతరి తెలియజేస్తారు.
సచ్చిత్ ఆనంద స్వరూపంలో సత్యం గురించి, చైతన్యం గురించి తెలుసుకున్నాము. చివరిగా ఆనంద స్వరూపం అంటే ఏంటో కూడా తెలియచేయండి.
మన అందరి యొక్క లక్ష్యం ఫైనల్గా is to experience that bliss. ఆ ఆనందమే.
అవును.
ఆ ఆనందాని కోసమే మనం ఎన్ని చేసినా, మనం అది అనుకుంటాం, ఇది అనుకుంటాం, ఇది ఇదే నా పిల్లల కోసం చేస్తున్నాను, నా ఫ్యామిలీ కోసం చేస్తున్నాను, నా కెరియర్ కోసం చేస్తున్నాను, ఇవన్నీ రీజన్స్ పెడతాం. But the the aim behind it is to experience that bliss. ఆ ఆనందాన్ని ఎక్స్పీరియన్స్ చేయడం. ఎందుకంటే కెమిస్ట్రీలో చూడండి, మనం అందరం చదువుకునే ఉండుంటాం, ప్రతి ఎలిమెంట్కి ఒక స్టేబుల్ స్టేట్ ఉంటుంది. ఇప్పుడు ఆక్సిజన్ సెల్ఫ్ ఆక్సిజన్గా ఉంటే అది స్టేబుల్గా ఉండదు. రెండు ఆక్సిజన్ ఆటమ్స్ కలిపి ఆక్సిజన్ మాలిక్యూల్ అయితేనే అది స్టేబుల్గా ఉంటుంది. అందుకే ఆక్సిజన్కి ఏం రాస్తాం, ఓ టూ అని రాస్తాం. అలాగే నీళ్లు కూడా ఏంటి, రెండు hydrogen atoms one oxygen, H two O కలిస్తే వాటర్ తయారవుతుంది. ఇలాగా ప్రకృతిలో ప్రతి దానికి కూడా, ప్రతి ఎలిమెంట్కి కూడా ఒక స్టేబుల్ స్టేట్ అనేటువంటిది ఉంటుంది. అలాగే ఆత్మకున్నటువంటి స్టేబుల్ స్టేట్ కూడా ఆనంద స్థితి. సుఖం కూడా కాదు, ప్రేమ కూడా యాక్చువల్గా కాదు, ఆనందం. ప్రేమ కూడా దేనికి కోరుకుంటాం మనం? ఆనందం కోసం కోరుకుంటాం. ఎందుకంటే ఆనందం అనేటువంటిది ఆత్మ యొక్క మూల గుణం. కానీ ఒకప్పుడు ఈ ఆనందాన్ని తపస్సుతో, దైవ చింతనతో, భగవంతుని యొక్క చింతనతో, వృత్తి ధర్మంలో, పరివార ధర్మంలో, పరివారాన్ని మంచిగా చూసుకుంటూ, తమ వృత్తిని మంచిగా ఆచరిస్తూ, దైవ చింతనలో గడుపుతూ అందులో ఆనందాన్ని వెతుక్కునేవారు. కానీ ఇప్పుడు దానికి దూరం అయిపోయి దేంట్లో ఆనందాన్ని వెతుక్కుంటున్నారు? వ్యసనాల్లో వెతుక్కుంటున్నారు, చెడు అలవాట్లలో వెతుక్కుంటున్నారు. ఆ అది ఎంత దారుణమైన వ్యసనం అని తెలుసు, నేను చనిపోతానని కూడా తెలుసు, కానీ వాళ్ళకి ఎంత ఎడిక్ట్ అయిపోతారు అంటే దాని నుంచి వాళ్ళు దూరం అయిపోతారు. అందుకే ఆధ్యాత్మిక మార్గంలో మనం అనుభవించేటువంటి ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందాన్ని కానీ మనం ఒకసారి పర్ఫెక్ట్గా కానీ అనుభూతి చేసినట్లయితే దాని ముందు ప్రపంచంలో ఉన్నటువంటి మిగిలిన అన్ని రకాల ఆనందాలన్నీ చాలా నీరసంగా, తృణప్రాయంగా కనిపిస్తాయి, అసలు వాల్యూలెస్గా కనిపిస్తాయి. ఇంతమంది ద్వాపర కలియుగాలు ఇన్ని వేల సంవత్సరాలు బట్టి ఇంతమంది ఆధ్యాత్మిక మార్గంలో ఎందుకు నడుస్తున్నారు? వీళ్ళల్లో మహారాజులు ఉన్నారు, చక్రవర్తులు ఉన్నారు, గొప్ప ధనికులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు, పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఉన్నారు.
మంచిగా చదువుకున్న డాక్టర్స్, ఇంజనీర్స్, ఎందుకు వీళ్ళందరూ ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తున్నారు? అందులో ఏదో ఉంది కదా. ఏది లేకుండా ఇంతమంది స్పిరిచువాలిటీ వైపు రారు కదా.
ఉమ్. అవును.
ఇంతమంది ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటారు? Because there is real bliss in it. ఎలాగైతే ఒక ఆక్సిజన్ ఆటమ్ రెండు ఆక్సిజన్ ఆటమ్స్ అయితే స్టెబిలిటీ వస్తుందో, ఆత్మకి ఎప్పుడైతే ఈ ఆనందం యొక్క అనుభూతి అనేటువంటిది జరుగుతుందో అప్పుడు వీటి వైపు వెళ్ళమన్నా వెళ్ళరు. ఎందుకు ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వాళ్ళకి ఎవరికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండవు?
ఉమ్.
ఆలోచించాలి కదా, ఎందుకు ఉండవు ఎవరికి బ్యాడ్ హ్యాబిట్స్? బలవంతం చేసినా కూడా వాళ్ళు ఏమంటారు, మేము తీసుకోమంటారు. ఎదురుగుండా మీరు తెచ్చిపెట్టండి, అది తినాలన్న థాట్ కూడా రాదు. మరి వీళ్ళు మనుషులు, వాళ్ళు మనుషులే కదా, అందరం ఇదే ప్రపంచంలో ఉంటున్నాం కదా.
అవును.
How is it possible? That is the power of spirituality.
um.
అందుకనే చాలామంది డిఅడిక్షన్, దుర్వ్యసనాల నుంచి దూరం అవ్వడానికి కూడా అంటే దీక్ష వేసుకుంటారు. అసలు చాలామంది అయ్యప్ప దీక్ష వేసుకోవడానికి మెజారిటీ కారణం బ్యాడ్ హ్యాబిట్స్ వదిలేయడమే.
ఉమ్.
అలా మొదలుపెట్టి మొదలుపెట్టి వాళ్ళకి ఆ మార్గం నచ్చి ప్రతి సంవత్సరం దీక్ష వేసుకుంటారు. చాలామంది వాళ్ళ అనుభవం చెప్తారు, మేము మౌంట్ ఆబుకి తీసుకు వెళ్ళాము, మౌంట్ ఆబులో మాకు చెప్పారు, మేము మౌంట్ ఆబులో వదిలేసి వచ్చేసాము, బ్రహ్మకుమారి హెడ్ క్వార్టర్స్ మా అక్కడ మేము సిగరెట్ వదిలేయాలని అక్కడ మెడిటేషన్ రూమ్లో అనుకున్నాం, అంతే. ఆ తర్వాత నుంచి మాకు సిగరెట్ వైపు థాట్ కూడా రాలేదు. అలాగే మందు వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, రైట్?
ఉమ్.
సో అందుకని ఈ విధంగా నిజమైనటువంటి ఆనందాన్ని వెతుక్కోవాలి అంటే అది మనం ఆచరించేటువంటి ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మ పరిచయం, పరమాత్మ పరిచయంలో ఉంది. అందుకే meditation is a real great experience. ఎందుకంటే ఆ మెడిటేషన్లో మనం ఆ రియల్ ఆనందాన్ని అనుభూతి చేస్తాం. చూడండి, ఆత్మ అనేటువంటిది అనంతమైనటువంటిది, దానికి ఇలాంటి వాటి వల్ల వచ్చే ఆనందంతో అది సాటిస్ఫై కాలేదు. ఇప్పుడు కుంభకర్ణుడిని కూడా ఆరు నెలలు తింటాడంట, ఆరు నెలలు పడుకుంటాడు. అంటే కుంభకర్ణుడికి ఆరు నెలలు తింటే తప్ప ఆయనకి పొట్టకి సరిపోదు అన్నమాట. అలాగే ఆత్మ అనేటువంటిది అపారమైనటువంటిది, అనంతమైనటువంటిది. కాబట్టి హద్దు యొక్క ఏ విషయాలు దాని యొక్క దాహాన్ని తీర్చలేవు. కేవలం పరమాత్మని యొక్క స్మృతి, పరమాత్మని యొక్క ప్రేమ యొక్క అనుభూతి, పరమాత్మని యొక్క ధ్యానంలో లభించేటువంటి ఆనందం ఒక్కటే ఆత్మను తృప్తిపరుస్తుంది. అందుకే చాలామంది చాలా విషయాలు వెతికి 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 వెతికేటువంటి వారు ఆధ్యాత్మికతకు వచ్చాక వాళ్ళు అమ్మయ్య మేము వెతుకుతున్నది మాకు ఇక్కడ దొరికింది అనుకుంటారు. ఇందులో చాలామంది సమాజంలో పెద్ద పెద్ద పేరు మోసిన వాళ్ళు కూడా చాలా ఆధ్యాత్మిక కేంద్రాలకు వెళ్ళడం, అక్కడ నెలల తరబడి గడపడం ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళ పడేస్తే లక్షల కొద్దీ వాళ్ళు సంపాదించుకోవచ్చు, but still why they are moving towards spirituality? కాబట్టి ఆధ్యాత్మికత అంటే ఉన్నటువంటి భయాన్ని వదిలేసి, అమ్మో ఇదైపోతుంది అదైపోతుందేమో అని వదిలేసి దాన్ని అవలంబించినట్లయితే నిజమైనటువంటి ఆనందం ఏదుందో మనకు అర్థమవుతుందన్నమాట.
లావణ్య గారు, సచ్చిత్ ఆనంద స్వరూపం ఒక్క పరమాత్మలోనే మనం ఎందుకు చూస్తాము?
ఎందుకంటే ఆయన యొక్క నిరంతరమైన స్థితి అదే కాబట్టి. ఆత్మ కూడా సచ్చిత్ ఆనంద స్వరూపం, కానీ జన్మలు తీసుకునే కొద్దీ దాని యొక్క స్థితిలో మార్పు అనేటువంటి జరుగుతుంది.
ఉమ్.
పరమాత్ముడు అజన్మ, అభోక్త, అయోనిజ కాబట్టి ఆయనలో ఎప్పుడూ ఆ మార్పు అనేటువంటిది జరగదు. అందుకే the eternal truth is God, the eternal power is God, and the eternal blissful soul is God. భగవంతుడే సదా సత్యమైనటువంటి వాడు, సదా చైతన్యమైనటువంటి వాడు, సదా ఆనంద స్వరూపుడు పరమాత్ముడు. అందుకే భగవంతుడికి ఉన్నటువంటి ఒక మహిమలోనే ఉంది ఆనంద సాగరుడు అని. ఆనందానికైనా సాగరుడు అంటే అంతమే లేదనమాట. అంత సాగరం, సాగరానికి మనం అంత అనేటువంటిది తెలియదు కదా.
ఉమ్. అవును.
అలాగే భగవంతుడిలో ఎంత ఆనందం అనేటువంటిది ఉందో దానికి అంతమే లేదనమాట. అందుకని ఆయన eternally he is like that, because ఆయన జననమరణ చక్రంలోకి రాడు, మనలాగా సుఖదుఖాలను అనుభవించడు, మనలాగా కర్మబంధనలోకి ఆయన చిక్కుకోడు. కాబట్టి భగవంతుడు సదా సత్ చిత్ ఆనంద స్వరూపుడని మనం ఒక్క భగవంతుడికే మనం ఆపాదించగలం.
లావణ్య గారు, సచ్చిత్ ఆనంద స్వరూపం అంటే ఏమిటి? పరమాత్మే ఆ స్వరూపంలో మనకెందుకు కనిపిస్తారు? చక్కని వివరణ ఇచ్చారు, ధన్యవాదములు.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.